హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీరు దేవుని కృప పట్ల బాగానే ఉన్నాము. చాలా సింప్లీ, చాలా ఈజీ గులాబీ పువ్వులు తయారు చేస్తున్నాను. రెండు చూద్దరు కానీ ఎలా తయారు చేస్తున్నానో ఏంటోని. ఫస్ట్ మనకు కావాల్సింది బియ్య పిండి. రెండు గ్లాసుల బియ్య పిండి, ఒక గ్లాస్ మైదా పిండి, ఈ రెండు వేసుకుని కలుపుకోవాలి. ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఐదు కోడిగుడ్లు అందులో వేసి కలుపుకోవాలి. ఐదు కోడిగుడ్లు నేనైతే మిషన్ చేశాను. మీ ఇష్టం, అందులో కలిపేసుకున్నా పర్వాలేదు. నేను చక్కెర తక్కువగా తింటామని చక్కెర తక్కువగా వేసాను. చిన్న కప్పుతో వేసాను నేను. వేసిన తర్వాత కలుపుకుంటున్నాను. నేను ఎలా కలుపుతున్నానో చూడండి. కోడిగుడ్లు అయ్యి మిషన్ చేసి అందులో వేసాను, కలుపుతున్నాను. కలిపిన తర్వాత సరిపోదు, వాటర్ వేసాను ఒక గ్లాసు. వాటర్ వేసి కలిపిన తర్వాత ఇలా వస్తుంది. అసలు చిన్న చిన్నగా బొబ్బుల్స్ కూడా లేకోకుండా మనం కలపాలి, సాఫ్ట్గా ఉంటుంది. వేసిన తర్వాత లాలిక్కాయల పొడి వేయాలి ఒక స్పూను. కలిపేసి నేనైతే ఒక గంట ఉంచాను. ఉంచిన తర్వాత ప్యాన్ పెట్టాను, అందులో ఆయిల్ వేసాను. ఫస్ట్ అది పువ్వుని ఆయిల్లో పెట్టి ఉంచాలి మనం వీటెక్కి వరకును. మనం పిండిలో ముంచడం, వేయటం అంతే. గులాబీ పువ్వులు రెడీ అయిపోయినాయి. చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా, చాలా అందంగా, చాలా రుచిగా ఉండే గులాబీ పువ్వులు రెడీ అయిపోయినాయి. మీలో ఎంతమందికి నచ్చింది నా వీడియో? నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే నాకు లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends? Thank you. Okay, bye.